ఖచ్చితంగా అంటే ఎప్పుడు వ్యక్తిగత వ్యక్తులు ఇటు పక్క అటు పక్క మారుతున్నారంటే ఏది దిక్కు అటు పోవడం, ఏ చెట్లు నీడ బాగుంది. అట్లాగే రాజకీయాల్లో మహాలక్ష్మి గారు రెండు విషయాలు ఉంటాయి. ఏ పదవి ఇవ్వరు కదా, ఇంకోటి రాదు కదా అనుకున్నప్పుడు వాళ్ళు పార్టీ మారుతుంటారు, ఇంకో దగ్గర అవకాశాలు వెతుకుంటారు.
ఎస్.
జనరల్ ఏమవుతుందంటే అన్ని పదవులు పొందిన వాళ్ళు కొన్నిసార్లు ఇంకోటి రాదన్నప్పుడు వేరే తెచ్చుకుంటారు. అట్లాగే ఏమవుతుందంటే మీరు అన్నట్టు ముందున్నది బీఆర్ఎస్ ప్రచారంలో ముందున్నది అభ్యర్థులు ఉన్నది. కానీ 10 ఏళ్ల అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుంది, లేదనడం అబద్ధం. కానీ ఉన్న వ్యతిరేకతని ఎట్లా మనం మళ్ళీ మిగతా పార్టీలు బాగా మంచిగా ఉండి బాగా మంచి పోటీ ఇస్తున్నప్పుడు వేరుగా ఉంటుంది. కానీ ప్రభుత్వ వ్యతిరేకత ఉంది. కానీ మొన్నటిదాకా 3 ముక్కల ఆట ఇప్పుడు 2 ముక్కల ఆటకు వస్తుంది మెల్లమెల్ల. అది కొంచెం రేపు పొద్దున బీఆర్ఎస్ డేంజర్ అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా 10 ఏళ్ళు అధికారంలో ఉన్న పరిస్థితి ఎదుర్కొంటది. దాన్ని అధిగమించడానికి ఇప్పటిదాకా కేసీఆర్ గారు చాలా విషయాల్లో మరి ముందున్నారు, చాలా విషయాలు ప్రచారంలో కూడా ఇప్పుడు మళ్ళీ వాటి రోజుకు 3 నియోజకవర్గాలు తిరుగుతున్నారు కదా. నేనేమంటున్నానంటే ఈ వ్యతిరేకత చీలిపోయి 2 పార్టీలకు పోతుందా ఒకే పార్టీకి పోతుందా అనే దాన్ని బట్టి రేపు ఫలితాలు ఆధారపడితే నేను బీజేపీ కాంగ్రెస్ రెండు సమానంగా ఉన్నాయనుకోండి, 40% కాదు 37-38% ఓట్లు సరిపోతాయి బీఆర్ఎస్ గెలవడానికి. కానీ 40% 60% ఓట్లు వ్యతిరేకత ఉన్న ఓట్లను ఈ ఇద్దరు చీల్చుకుంటారా, ఒకరే చీల్చుకుంటారా, ఒకరే బాగా తీసుకుంటారా అనే దాన్ని బట్టి కూడా రేపు ఫలితాలు ఉంటాయి. ఎప్పుడు కూడా మనకు ప్రపంచంలో కానీ దేశంలో కానీ 3 నదుల సంగమం అంటాం, కానీ సరస్వతి నది అంతర్వాహినిగా ఉంటుంది. మూడో పార్టీ ఉన్నప్పుడు ప్రజలు ఏం చూస్తారంటే మా ఓటు వేస్ట్ కావద్దు, గెలిచే పార్టీకి వేద్దామని అనుకుంటుంటారు జనరల్ గా.
లైవ్లో ఉంది.